హాయ్ ఫ్రెండ్స్, ఏంటి హడావుడి అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మొన్న వినాయక చవితి తర్వాత రోజు మా వదిన వాళ్ళు పూజ చేయించుకుంటుంటే మా బావ వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళాం. అక్కడ అనుకోకుండా మేము కూడా పూజ చేయించుకున్నాం. సో చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అయిపోయిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కలిసి అయితే గేమ్స్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. అందులో మేము కూడా ఆడాము. ఆ రోజు తంబోలా ఆడారు. అలానే రోజు ఏదో ఒక గేమ్ అయితే ఆడతారంట. అందులో విన్ అయిన వాళ్ళకి ఒక లాస్ట్ రోజు అయితే గిఫ్ట్స్ అయితే ఇచ్చుకుంటారంట. అలానే నాకు థాట్ అయితే వచ్చింది, పూజ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతుంటే బావ ఇలా నాకు drawing competition పెట్టాలనిపిస్తుంది, గిఫ్ట్స్ నేనే స్పాన్సర్ స్పాన్సర్ చేస్తాను, ఏమైనా కుదురుతుందా అని అడిగితే వాళ్ళ కమిటీ మెంబర్స్ అయితే అడిగి చెప్పాడు, కుదురుతుంది రేపు ఓకేనా అంటే, బావ నాకు రేపు అయితే కష్టం ఆఫీస్ అయి ఉంది, సో బుధవారం అయితే ఓకే బావా అన్నాను. ఓకే అన్న, వినాయకుడి మీద ఒక డ్రాయింగ్ వేయాలని చెప్పండి అని చెప్పిన. అయితే వాళ్ళైతే రెండు రోజులు అనౌన్స్ అయితే చేశారంట. నెక్స్ట్ డే అయితే అంటే బుధవారం వచ్చేసి నేను గిఫ్ట్ తీసుకుని వెళ్ళాను. పూజ అయిపోయిన తర్వాత drawing competition అయితే స్టార్ట్ చేశారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఇచ్చాము. ఈ హాఫ్ అన్ అవర్లో ఎవరైతే మంచిగా గిఫ్ట్ ఇస్తారో వాళ్ళకైతే త్రీ గిఫ్ట్స్ అయితే ఇచ్చేసాను. ఏం గిఫ్ట్ ఇచ్చాను ఏంటి అనేది తెలియాలి అంటే ఈ వీడియో అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. పూజ అయిన తర్వాత పిల్లలందరూ కూర్చున్నారు. వాళ్ళ ప్యాడ్స్ అవన్నీ తీసుకుని వాళ్ళందరికీ వైట్ పేపర్స్ అయితే ఇచ్చేసాం. అలా స్టార్ట్ చెప్పగానే ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న పెన్ను, పెన్సిల్, పేపర్లు, కలర్స్ ఏముంటే అవన్నీ తీసుకుని అయితే వాళ్ళు డ్రాయింగ్ అయితే స్టార్ట్ చేశారు. చుట్టూ పేరెంట్స్ కూర్చుని వాళ్ళకైతే మంచిగా సపోర్ట్ అయితే చేశారు. తొందర తొందరగా చేయమని కొంతమంది, స్లోగా చేయమని కొంతమంది. వీళ్ళు ఎలా సపోర్ట్ చేస్తుంటే మంచిగా అనిపించింది. మీ పిల్లలకు కూడా ఎంతమంది సపోర్ట్ చేస్తారో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలాంటి కాంపిటీషన్స్ ఏమైనా పెట్టారా? అయితే కామెంట్ చేయండి. ఎలాంటి గేమ్స్ పెట్టారో కామెంట్ చేయండి. స్టార్ట్ చేసిన ఒక టెన్ మినిట్స్కి అయితే కొంతమంది డ్రాయింగ్ దగ్గర ఉన్నారు, కొంతమంది అయితే అప్పుడే కలరింగ్ కూడా స్టార్ట్ చేశారు. కొంతమంది వాళ్ళ ఓన్ టాలెంట్ వేస్తున్నారు, కొంతమంది ఆల్రెడీ ప్రాక్టీస్ చేసేస్తున్నారు. నేను కూడా చిన్నప్పుడు అయితే ఓన్గా వేసేవాడిని, ఇలానే చాలా బాగుండేవి. నా చిన్నప్పుడు నేను డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చినప్పుడు నాకు ఏం గిఫ్ట్ ఇస్తారా ఏం గిఫ్ట్ ఇస్తారా అనుకునేవాడిని. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అట్లా, అబ్బా నాకు ఫస్ట్ వచ్చింది, నాకు రేపు స్కెచ్ ప్యాకెట్స్ కానీ ఏమన్నా ఇస్తారు మంచిగా అనుకునేవాడిని. అవి ఏమి ఇవ్వకుండా ఒక పెన్ ఇచ్చారు. ఇలాంటి ఇన్సిడెంట్ మీకు కూడా ఏమైనా జరిగి ఉంటే లైఫ్లో కామెంట్ అయితే చేయండి. పిల్లలంతా ఒక హాఫ్ అన్ అవర్ అయితే డ్రాయింగ్స్ చాలా సరదాగా అయితే వేశారు, ఫన్నీ ఫన్నీగా జరిగింది.
ఆల్మోస్ట్ అందరు డ్రాయింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరు డ్రాయింగ్స్ అయితే కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఈ లోపల టిఫిన్స్ తినేసి అంటే ప్రసాదాలు అన్ని తినేసి లోపల ఎవరు ఫస్ట్ వచ్చారో సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ఫోటోలో కనిపిస్తుంది మా అక్క వాళ్ళ పాప, క్లాసికల్ డ్యాన్స్ చేసింది, చాలా బాగా చేసింది. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కంప్లీట్ అయిన వెంటనే గిఫ్ట్లు అయితే ఇచ్చేసాం. ఫస్ట్ థర్డ్ ప్రైజ్ ఇచ్చాం, డోమ్స్ కిట్ ప్యాక్ అయితే ఇచ్చాం. Second prize fifty shades oil pastels ఇచ్చాం. ఫస్ట్ ప్రైజ్ పెయింటింగ్ కిట్ ఇచ్చాం. నెక్స్ట్ కాంపిటీషన్లో పాల్గొన్న పిల్లలందరికీ కూడా పెన్స్ అయితే ఇచ్చాము. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. లైఫ్లో ఫస్ట్ టైం అయితే సన్మానం చేశారు. Thank you so much committee members. చివరగా ఒకటి చెప్పేది ఏంటంటే, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.